అవసరం కోసమో, ఇబ్బందిగా ఉందనో స్నేహితులు, బంధువుల దగ్గర డబ్బు, వస్తువులు అడిగి తీసుకుంటాం. ఆ పని పూర్తయిన తర్వాత వాళ్ళవి తిరిగి అప్పగించాలంటే మాత్రం అంత తేలిగ్గా మనసు ఒప్పదు. అడిగితే చూద్దాంలే అంటూ కాలయాపన చేస్తుంటాం. అవసరం ఉండి అవతల వ్యక్తి అడిగితే పట్టుమని పారిపోతామా ఏంటి, ఏదో వీడికే ఉన్నట్టు అంటూ కసబుసలాడే వాళ్ళు ఉంటారు. తీసుకునేటప్పుడు ఉండే వినయం, విధేయత ఇచ్చేటప్పుడు ఉండదు. మలయాళ లేటెస్ట్ బ్లాక్ బాస్టర్ పొన్మ్యాన్లో కథ కూడా ఇదే. PP Ajesh gold jewellery sales agent. అలాగని షాపులో ఉండి నగలు అమ్మే వ్యక్తి కాదు. పెళ్లి కూతురి కుటుంబం అవసరం మేరకు నగలు సమకూర్చి వాటికి సరిపడా డబ్బును కట్న కానుకలు, చదివింపుల రూపంలో వచ్చిన వాటితో జమ చేసుకుంటాడు. ఇందుకు ముందుగానే ఆ కుటుంబంతో అగ్రిమెంట్ చేసుకుంటాడు. అలా స్టెఫీ పెళ్లికి 25 సవర్ల బంగారు నగలు తెచ్చిస్తాడు. పెళ్ళైన తర్వాత వచ్చిన కానుకలు లెక్కిస్తే ఇచ్చిన బంగారం విలువలు సగం కూడా రావు. వచ్చిన చదివింపుల మేరకు డబ్బు మినహాయించుకుని మిగిలిన నగలు ఇవ్వాలని అడుగుతాడు. ఇదిగో అదిగో అంటూ అంటారు తప్ప ఆ కుటుంబం నగలు ఇవ్వదు. ఈలోగా స్టెఫీ తన భర్త మరియానోతో కలిసి అత్తారింటికి వెళ్ళిపోతుంది. మరి అజేష్ ఆ నగలను ఎలా తిరిగి రాబట్టాడు? స్టెఫీ భర్త మరియానో నుంచి ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యాయన్నది చిత్రకథ. మన మాస్ హీరోలైతే వేరొకరు స్వాధీనం చేసుకున్న డబ్బు, నగదును ఒక్క వార్నింగ్ ఫైట్తో వెనక్కి రప్పిస్తారు. Hero Basil Joseph mass hero కాదు, కండలు కూడా లేవు. అనుకున్న మాట ప్రకారం ఇవ్వకుండా దోచుకున్న నగలను ఎలా వెనక్కి తీసుకొచ్చాడనే విషయాన్ని 2 గంటల పాటు చెప్పాలి. ఇక్కడే దర్శకుడు జ్యోతిష్ శంకర్ మ్యాజిక్ చేశారు. అదే పొన్మ్యాన్ కథ. ప్రతి మనిషిలోనూ రెండు ముఖాలుంటాయి. మనది అనుకున్న విలువైన వస్తువు చేజారిపోతుంటే దాన్ని దక్కించుకోవడానికి మనిషిలోని రాక్షసుడు మేలుకుంటాడు. అజేష్ తన నగలు తిరిగి ఇవ్వాల్సిందని పట్టుబడితే అతన్నే చంపాలని స్టెఫీ సోదరుడు బ్రూనో, స్టెఫీ భర్త మారియానో ఇద్దరు అనుకుంటారు. కానీ నీతి నిజాయితీని అనే మరో ముఖం ఉన్న బ్రూనో ఆ పని చేయలేడు. పెళ్లి నగల విషయం చెల్లెలు భర్త మరియానోకు తెలిసిన తర్వాత అటు అతడికి సర్ది చెప్పలేక, ఇటు అజేష్ను మోసం చేశానన్న బాధతో బ్రూనో ఉరివేసుకోవాలని అనుకుంటాడు. అప్పుడు అజేష్ వాళ్ళకి సంభాషణలు వింటే చిన్న చిన్న కష్టాలకి ఆత్మహత్యలు చేసుకుంటున్న వారికి ఓ పాఠంలా అనిపిస్తుంది. తన భార్య తెచ్చిన నగలు తన సొత్తుగా భావించే మూర్ఖుడైన మారియాను మాత్రం అజేష్పై హత్యా ప్రయత్నమే చేస్తాడు. కానీ ఆ నగలు తిరిగి వసూలు చేసేందుకు అజేష్ వేసే ప్లాన్, మారియానో చేతిలో నుంచే వాటిని తీసుకునే సన్నివేశాలు ఉత్కంఠతో సాగుతూనే చివరి వరకు వినోదాన్ని పంచుతాయి. అజేష్ స్టెఫీల మధ్య ఒక ఆహ్లాదకరమైన సన్నివేశంతో ఇచ్చిన ముగింపు బాగుంది. జై జై హే జయ జయ హే, గురువాయూర్ అంబలనాథయల్, సూక్ష్మదర్శిని వంటి చిత్రాలతో ఓటీటీ ద్వారా తెలుగు ప్రేక్షకులకు బసిల్ జోసెఫ్ సుపరిచితుడే. వాస్తవికతకు దగ్గరగా ఉండే పాత్రలు ఎంచుకుని అలరిస్తున్నాడు. ఇందులోనూ అజేష్గా అతని నటన బాగుంది. నిజాయితీ కలిగిన వ్యక్తిగా, కష్టాలు ఎదురైనప్పుడు తెలివితేటలు, ధైర్యం కలగాల్సిన వ్యక్తి ఆ పాత్రలో ఒదిగిపోయారు. స్టెఫీగా లిజోమోల్ జోసే, మరియానోగా సాజిన్, బ్రూనోగా ఆనంద్ తమ పాత్రలకు న్యాయం చేశారు. సాంకేతికంగా సినిమా బాగుంది. దర్శకుడు ఎంచుకున్న పాయింట్ చిన్నదే. ఆ కథకు తగిన విధంగానే పాత్రలను తీర్చిదిద్దుకోవడమే కాకుండా అందులో అంతర్భాగం అయ్యేలా వాటిని డిజైన్ చేసుకుని ఆసక్తికరంగా అలరించేలా తీర్చిదిద్దడంలో విజయం సాధించాడు. ఎలాంటి ఇబ్బంది లేకుండా కుటుంబంతో చూడొచ్చు. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే కథ, కథనం, నటీనటులు, దర్శకత్వం. మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే ద్వితీయార్థంలో కాస్త నెమ్మదిగా సాగే సీన్స్. చివరిగా engaging and entertaining Ponman.